ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మనకి మంచి చేస్తుందా చెడు చేస్తుందా అనేది కాదు, అసలు కంపెనీలు ఈ రంగంలో పెడుతున్న పెట్టుబడులు ప్రమాదకరంగా తయారయ్యాయా? అవునని అంటున్నారు కార్పొరేట్ టెక్ దిగ్గజాలు. అంతా బావుంటే ఓకే, కానీ లేదంటే ఏఐ ఇన్వెస్ట్మెంట్స్ కొంపముంచడం ఖాయమంటున్నారు. దీంతో అసలు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేదే ఓ గాలి బుడగలాగా పేలిపోయే ప్రమాదం ఉందంటూ ఆందోళన బయలుదేరింది.
ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఓ బుడగా? మిలియన్ డాలర్ల ప్రశ్న కాదు, ట్రిలియన్ డాలర్స్ క్వశ్చన్. ప్రపంచాన్ని చుట్టేస్తోన్న ఈ కృత్రిమ మేధస్సు అనేది అంతా హడావుడే తప్ప ఆ తరువాత అసలు సోదిలో కూడా లేకుండా పోతుందా, లేక ప్రపంచాన్ని చుట్టు చుట్టి ఓ మూలకి విసిరెయ్యబోతోందా? ఈ ప్రశ్నలిప్పుడు టెక్ లోకంలో తెగ వినిపిస్తున్నాయి. ఇప్పుడు కార్పొరేట్ టైకూన్ కంపెనీల్లో వేల సంఖ్యలో ఉద్యోగాలు ఊడుతున్నాయి. దానికి కారణం ఏఐని అడాప్ట్ చేసుకోవడమే అని చెబుతున్నారు. కృత్రిమ మేధస్సుని తమ సంస్థల్లో ప్రవేశపెట్టడంతో అప్పటిదాకా ఉన్న ఉద్యోగుల అవసరం లేకుండా పోయిందనేది జరుగుతున్న ప్రచారం. మరప్పుడు నిజంగానే ఏఐ తన ప్రతాపం చూపుతుందనుకోవాలి. ఓపెన్ ఏఐ సృష్టికర్త శామ్ ఆల్ట్మన్ అయితే గత నెలలో మనం ఊహించనంత స్థాయిలో ఏఐ తన సామర్థ్యాన్ని పెంచేసుకుందని కూడా ప్రకటించారు. మరిప్పుడు కొత్తగా బబుల్ అనే ప్రచారం ఎందుకు తెరపైకొచ్చింది? అమెరికాలోని సిలికాన్ వ్యాలీలో ప్రముఖ కంపెనీల అధినేతలు కూడా ఈ ఏఐ మేనియాపై భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. Nvidia chief Jensen Huang, Google boss Sundar Pichai, Amazon founder Jeff Bezos కూడా ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పలేకపోతున్నారు. రెండు వాదనలకు మద్దతు దొరుకుతోంది. అలానే రెండు వాదనలను వ్యతిరేకించేవారు ఉన్నారు. పెట్టుబడుల కోణంలోనే అయితే ఇప్పటికే చాలా ఎక్కువగా ఇన్వెస్ట్ చేశామని, ఇక చాలని గూగుల్ సుందర్ పిచాయ్ చెబుతున్నారు. సుందర్ పిచాయ్ ఈ ప్రకటన ఎందుకు చేశారంటే దానికి ముందు జరిగిన ఓ పరిణామం గమనించాలి. ప్రపంచంలోనే అత్యంత విలువైన కంపెనీ చిప్ మేకింగ్ సంస్థ ఎన్విడియాకి రెండు షాక్లు తగిలాయి. ఒక సాఫ్ట్ బ్యాంక్ తనకి ఎన్విడియాలో ఉన్న మొత్తం ఐదు పాయింట్ ఎనిమిది బిలియన్ డాలర్ల వాటా విక్రయించేసింది. అది కూడా సాఫ్ట్ బ్యాంక్ స్వయంగా ఏఐ సంస్థల్లో పెట్టుబడి పెట్టడం కోసం. రెండో షాక్ గూగుల్ టీపీయూతో మెటా సంస్థ డీల్ కుదుర్చుకోవడం. దీంతో గ్రాఫికల్ ప్రాసెసింగ్ యూనిట్ల రంగంలో ఎదురులేని రారాజుగా ఉన్న ఎన్విడియాకి పోటీ తయారైనట్లయింది. జేపీ మార్గాన్ చేజ్ అంచనా ప్రకారం గూగుల్, మెటా రెండూ కలిసి ఐదు లక్షల కోట్ల డాలర్లను ఏఐ డేటా సెంటర్ల కోసం పెట్టుబడి పెట్టబోతున్నాయి. అయితే ఇంత పెట్టుబడి పెట్టాలంటే ముందు వీటికి కనీసం ఆరు వందల యాభై బిలియన్ డాలర్లు అవసరం. అయితే పెడుతున్న పెట్టుబడికి రాబోయే ఆదాయానికి చాలా తేడా ఉంటుంది. ఓపెన్ ఏఐ తన ప్లాన్కి అవసరమైన లక్షన్నర కోట్ల డాలర్ల పెట్టుబడులు రాబట్టలేకపోతే అది కూడా ఏఐ ప్రాజెక్టులపై చావు దెబ్బ కొట్టడం ఖాయం. అయితే ఫేస్బుక్ ఫౌండర్ జుకర్బర్గ్ మాత్రం రాబోయే కాలమంతా ఏఐదేనంటారు. కానీ లక్షల కోట్ల ధనం అప్పులు తీసుకొచ్చి ఇలా పెట్టుబడులు పెడుతూ ఓ ప్రమాదాన్ని ఆహ్వానించడం సరైంది కాదనేది కొందరి వాదన. ఈ కోణంలోనే కాకుండా అసలు ఏఐ అనేది మానవాళికి చేటు చేస్తుందనే వాదన ఉంది. ఈ నేపథ్యంలోనే ఏఐ అనే బ్రహ్మ పదార్థం is it's a boon or bubble అనే ప్రశ్న బయలుదేరింది. ఇది వరమా బుడగలా పేలుతుందా అనేది తొందరలోనే తేలనుంది.